అనకాపల్లి జిల్లా మొంథా తుఫాన్ ప్రభావం కారణంగా కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించింది. అనకాపల్లి జిల్లాలోని చోడవరం, సబ్బవరం, రోలుగుంట, అనకాపల్లి గ్రామీణ ప్రాంతాల్లో వర్షపాతం ఎక్కువగా నమోదైంది. దీంతో ఆయా మండలాలతో పాటు అనకాపల్లి గ్రామీణ జిల్లాలోని పలు మండలాల్లో వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు పంట నష్టంపై అంచనా వేస్తున్నారు. పెద్దేరు, కోనం, రెవాడ జలాశయాల్లో పెద్ద ఎత్తున నీరు చేరింది. దీంతో గేట్లు ఎత్తివేయడంతో శారదా నది పొంగి ప్రవహిస్తోంది. శారదా నది పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన 78 పునరావాస కేంద్రాలకు 5500 లోతట్టు గ్రామాల ప్రజలను తరలించారు. అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లోకి భారీగా వర్షం నీరు చేరింది. దీంతో అనకాపల్లి డిపోకు చెందిన 78 బస్ సర్వీసులను రద్దు చేశారు. ఉమ్మడి విశాఖ, అల్లూరి సీతారామరాజు జిల్లాకు వెళ్లవలసిన బస్ సర్వీసులను కూడా నిలిపివేశారు. జాతీయ రహదారిపై భారీ వాహనాలు తిరగకుండా రోడ్డు పక్కన నిలిపివేశారు. తుఫాన్ ప్రభావంతో కుంభవృష్టిగా వర్షాలు పడుతుండటంతో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసి పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. రోడ్డుపై ఒరిగిన చెట్లను, విద్యుత్ స్తంభాలను అధికారులు ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో తొలగించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
దిమ్మలన్నీ కనిపించింది. ఓహో.